హలో అండి, ఇదైతే సండే రోజు వీడియో. పొద్దున్నే పూరి ప్రోగ్రామ్ పెట్టేశాము.
సరే గానీ ఎవరైనా మన మంచి చెప్తే వింటామా? అమ్మలు చెప్తే గనక అస్సలు వినము. ఏంటి ఊకుకి అన్నీ నాకే చెప్తావు, నేను ఇప్పుడు బానే ఉన్నాను కదా, ఏం లేదులే తీ అని చెప్పి పక్కన పడేస్తాం అనమాట చెప్పిన మాటలన్నీ కూడా. అసలు మ్యాటర్ ఏంటంటే డెలివరీ టైంలో చెవుల్లో దూది కట్టుకో, తలకి గుడ్డ కట్టుకొని చాలా చెప్పింది. లేదులే నేను ఇప్పుడు బానే ఉన్నాను కదా అని చెప్పి పక్కన పెట్టేసేదాన్ని. ఇప్పుడు చలికాలం వచ్చేసరికి తెలుస్తుంది ఆ బాధ, ఎంత తలపోటు వస్తుందంటే గుడ్డ కట్టుకున్నా బాగుండేది, అప్పుడు 3 నెలలు కష్టపడి ఉంటే ఇప్పుడు అంతా బాగుండేది అనిపించింది. ఇంకా ఇప్పుడు అనుకుని ఏం లాభం, చలికాలం వచ్చినప్పుడల్లా ఈ బాధ పడాల్సిందే మరి. ఇంకా వీడియో విషయానికి వస్తే పూరీలన్నీ ఒక్కసారి నూనెలో వేయడం వల్ల ఏమో తెలియదు కానీ పొంగమన్నా పొంగట్లేదు, అప్పలల్లో అతుక్కుపోయినాయి. పాపం వాటికి ఈత కొట్టడానికి అనువుగా లేదేమో, అందుకని సింగిల్ గా వేసేసాను, ఇలా కాదులే అని. ఈసారి సింగిల్ గా వేసేసరికి చాలా బాగున్నాయి అనమాట. ఇంకా మా అమ్మకు కూడా బాగా నచ్చేసి పూరీలు ఫుల్ గా లాగిచ్చేసింది. పూరీలోకి అయితే నేను కర్రీ చేశాను. కర్రీ కాకుండా చికెన్ కర్రీ అయితే ఇంకా బాగుంటుంది. నా డెలివరీ టైంలో అయితే చపాతీలోకి కైమా కర్రీ వేసుకుని తిన్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒక చిన్న కామెంట్ చేసి కుడి చేత ఒక లైక్, అదే చేత సబ్స్క్రైబ్ అండ్ ఫాలో మాత్రం మర్చిపోకండి.